మా గృహప్రవేశం అయిపోయిన తర్వాత టెన్ డేస్లోనే నేను వరలక్ష్మి వ్రతం చేశాను. కొత్తింట్లో ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలా స్పెషల్ నాకు ఇది. ముందు రోజే అన్ని అరేంజ్ చేసుకుందామని పూజ సామాన్లు అయితే అన్ని వాష్ చేశాను నీట్గా. సిల్వర్, కాపర్, బ్రాస్ అయితే వాష్ చేయడానికి నేను హ్యాపీ ప్లానెట్ వాళ్ళ లిక్విడ్ యూజ్ చేస్తాను. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి. ముందు రోజు నైటే నేను శారీ డ్రేపింగ్ కూడా చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగే పూజ చేద్దామని. ఎవ్రీ ఇయర్ నేను ఇలాగే శారీ డ్రేపింగ్ చేస్తాను. ఫస్ట్ అయితే శారీని హాఫ్గా ఫోల్డ్ చేసి టూ సైడ్స్ నుంచి కొంగు పెట్టి తర్వాత ఫిల్స్ అయితే పెడతాను. శారీ డ్రేపింగ్ అయిపోగానే మార్కెట్కి వెళ్ళి కావాల్సిన ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే నేను ప్రతి వరలక్ష్మి వ్రతంకి భోజనం అయితే పెడతాను వచ్చిన అతిథులకి. తర్వాత బ్యాక్గ్రౌండ్ కోసం ఏం చేద్దామా అని చెప్పి ఇలా అయితే రెడీ చేసుకున్నాను సింపుల్గా ఫ్లవర్స్ అండ్ తమలపాకులతో. మీకు నచ్చిందా ఇది? నచ్చితే కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా నా చేతితో నేను చేసుకోవడం అంటే చాలా ఇష్టం నాకు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే లేచి ముగ్గు అయితే వేశాను. అన్ని గుమ్మాల దగ్గర ముగ్గు వేసి రంగులు అయితే వేశాను. మీకు ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. తర్వాత బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఏం చేద్దామో ఆలోచిస్తుంటే ఏం దోచలేదు. ఇలా నా దగ్గర కలర్ కలర్ దుపట్టాస్ ఉంటే వాటితో అయితే డెకరేట్ చేసుకున్నాను. నేను డెకరేషన్ కోసం యూజ్ చేసిన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొన్ని బేగం బజార్లో తీసుకున్నాను, కొన్ని మీషోలో తీసుకున్నాను. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే అమ్మవారిని అలంకరించాను. అమ్మవారికి కట్టిన ఈ శారీని నేను మాంగళ్యాలో కొన్నాను. చాలా నచ్చింది నాకు ఈ శారీ. అమ్మవారిని రెడీ చేయగానే వంటలు అయితే స్టార్ట్ చేసాము. త్వర త్వరగా అందరం కలిసి అన్ని వంటలు అయితే చేసేసాము. తర్వాత అమ్మవారికి అయితే పూజ స్టార్ట్ చేసాము. నేను వాయనం కోసం అయితే ఒక బ్లౌజ్ పీస్, అలాగే ఒక ఫ్రూట్, తమలపాకులు, గాజులు, ఫ్లవర్ ఇవైతే తీసుకున్నాను. ముందుగానే పదకొండు వాయనాలు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. వాయనం ఇస్తే ఏమేమి ఇస్తారో కామెంట్లో చెప్పండి. అమ్మవారి కోసం అయితే ఐదు రకాల ప్రసాదాలు చేశాను. పులిహోర, దద్దోజనం, పరమాన్నం, ఉడకబెట్టిన శనగలు, అలాగే సేమియా పాయసం చేశాను. ఫైనల్గా ప్రసాదాలన్నీ అమ్మవారికి సమర్పించి నేనైతే రెడీ అయ్యాను. ఫస్ట్ అయితే గౌరమ్మని చేసి గౌరమ్మ పూజ అయితే చేశాను. తర్వాత లక్ష్మీదేవి సహస్రనామాలు అయితే చదివి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అందరం కూర్చొని హారతి అయితే ఇచ్చాము. హారతి ఇచ్చేసి ఇక భోజనం అయితే చేసాము. పూజ అవ్వగానే ఫొటోస్ అయితే దిగాము. ఏ పూజ చేసిన ఫొటోస్ అయితే కంపల్సరీ ఇప్పుడున్న మోడర్న్ వరల్డ్లో. మా కొత్తింట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఫాలో చేయండి. Thank you for watching.